అండ్ జానీ మాస్టర్తో కూడా మీకు అంటే ఏం రాలేదు ఒకసారి వాళ్ళ గురువుని వాడు అన్నందుకు మీరు అవును జానీ నన్ను మాస్టర్ గారు అని పిలిచేవారు ఏం మా నేను జానీ నేను ఎలక్షన్లో నుంచి ఉంటున్నా ప్రెసిడెంట్గా అంటే జానీ మాస్టర్ గురువు గారు ప్రకాష్ అంటే మాస్టర్ మాస్టర్ అంటూ ఉంటారు వాళ్ళు విద్య నేర్పించారా అంటే నాకు అది జాని ఎక్కడో నేర్చుకుని వచ్చాడు పాపం కాకపోతే ఎప్పుడు ప్రకాష్తోనే ఉన్నాడు సో ఆ ప్రకాష్ని నేను అడిగేవాడిని ఓ యూనియన్ భ్రష్టు పెట్టిపోతుంది ఇన్ని మాట్లాడితే ప్రెసిడెంట్కి నువ్వు నుంచో అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు నేను ఏ పదవిలో నుంచోను నాకు ఇష్టం ఉండదు ఆయన నుంచోమంటే నుంచోలేదు ప్రకాష్ నా మాట అంటే రాఖీ ఇంకొకసారి ఈ మాట మాట్లాడితే కరెక్ట్ కాదు అన్నాడు ఆపేశాను ఆపేసి నా వారానికి జానీ మాస్టర్ ఫోన్ చేసి గురుగారు వస్తున్నాను ఇంటికి వస్తున్నాను దా అన్న పాల్ మాస్టర్ని కూడా రమ్మన్నాను జానీ వస్తున్నాడు రాయా నాకు పాల్ మాస్టర్ బాగా ఫ్రెండ్ మన డాన్స్ మాస్టర్లో ఇద్దరు మంచి ఫ్రెండ్స్ వచ్చాడు వచ్చిన తర్వాత జానీ చెప్తా వస్తే జానీ మాట ఇస్తున్నానని చెయ్యారు నువ్వు ప్రెసిడెంట్గానొచ్చు ప్రకాష్ నా బెస్ట్ ఫ్రెండ్ కానీ ప్రకాష్ మాట వద్దు అన్నాడు కనుక నేను నీకు మాట ఇస్తున్నాను ఎలక్షన్ల నుంచో ప్రచారం చేయను అలా మాటల్లో మాటల్లో జానికి ఆనందం వేసి వాడేందు ప్రకాష్ గాడు అన్నాడు పాటు పని వచ్చాడు పాటు పడుకో అన్నాడు ఓ లగే ఎంటే వాళ్ళ గురువు రే అంటాడు అని షర్త్ అంటే ఇంకోసారి తాడుతీస్తుంది మీ గురువు నా ఫ్రెండు ఇక్కడ మాట తప్పాడు మీ గురువు మళ్ళా ప్రెసిడెంట్గా నుంచిన్నాడు ప్రెసిడెంట్గా ప్రకాష్ కూడా మళ్ళా నామినేషన్ వేసాడు ఏను అన్నవాడు వేసావు జాని వేయి అన్నా నేను ఇంకా వేయలేదు వేస్తున్నాడు సో నేను జానికే సపోర్ట్ చేస్తున్నా పాల్ మాస్టర్ పెద్దోడా నేను ప్రకాష్ గడికి సపోర్ట్ చేస్తాను సో మీరు మీరు ఒకటిగా ఉండండి పాల్ నేను జానికి మాట ఇచ్చాను జానీతోనే ఉంటాను నేను అది ఆనందం ఎక్కువైపో ఆడేది బచ్చాగడ్ మాస్టర్ ప్రకాష్ గడ దానికి కొట్టేసాడు వాళ్ళు లేదు షాక్ అయ్యే ఏమన్నారు నువ్వు ఏమన్నావు పెద్దవాడు అన్న నేను ప్రకాష్ అరే నీ గురువే కదా రాకీ శత్రువునైనా నువ్వు తిట్టినా ఒప్పుకోడు మేము అందరం ఫ్రెండ్స్ ఉంది నీ కోసం పెద్దోడు ఒంటరిగా వచ్చేసి నీకోసం సపోర్ట్ చేస్తా అంటే నువ్వు అలా అనకూడదంటే వెళ్ళిపోయి జానీ రెండో రోజు ఫోన్ చేసి మాస్టర్ గారు సారీ క్షమించండి అన్నారు చెప్పు జానీ అన్నా చెప్పు నాన్న తండ్రి అంట నేను ఇంటికి వస్తున్నాను ఇప్పుడు రా రానా నన్ను వచ్చాడు వచ్చి ఇప్పుడు కౌగులించుకొని మిమ్మల్ని బాబాయ్ అని పిలుస్తాను ఏనా నాన్న లేదు మా నాన్న చనిపోయాడు మా నాన్న ప్లేస్లో మిమ్మల్ని చూస్తున్నాను అన్నాడు చాలా ఆనందమేస్తుంది తర్వాత ఒకరోజు ఇంకా అయ్యి కొట్ చంప మీద కొట్టిన దానికి నన్ను ప్రేమిస్తున్నాడు అంటే ఎందుకు కొట్టాను ఓహో తను అర్థం చేసుకున్నాడు ఆ బిడ్డ సో అక్కడి నుంచి ఒకరోజు పానీపూరి సినిమా షూటింగ్ జరుగుతుంటే బాబాయ్ రంజాన్కి మీరు పిన్ని పిల్లలు అందరూ మన ఇంటికి భోజనానికి రావాలని వస్తాను ఎక్కడ బాబాయ్ షూటింగ్ అన్నాడు ఏదో ఏదో మాల్లో జరుగుతుంది సాంగ్ జరుగుతుంది అక్కడికి వచ్చాడు కూర్చున్నాడు కాసేపు మధ్యాహ్నం బ్రేక్ భోజనం టైం రా అన్న కాదు బాబాయ్ మీరు రాండి అనేసి ఆ షోరూమ్ పెద్ద కాంప్లెక్స్ అది లోపలికి తీసుకెళ్ళాడు మా సైజ్ చూపించాడు కుర్తా పైజామా పదివేలు ఎంతో డబ్బులు అక్కడ కట్టేసాడు బా బాబాయ్ మీకు నచ్చింది అన్నది ఏంటి అన్నా మాట ఈ డ్రెస్తో రంజాన్కి ఇంటికి రావాలి మీరు చొప్పులు దొరకలేదు అది రెడీ చేసి మళ్ళీ ఇంటికి పంపించాడు నరసింహానికి వాళ్ళు జానీ దగ్గర ఉంటాడు సో నా లైఫ్లో మర్చిపోయాడు జానీ ఎవరు చేస్తారమ్మా ఈ కాలంలో ఆడు చాలా మంచివాడాడు కోపమే కానీ శనక కోపమే అంటే కోపం అంటే ఏం లేదు నా ప్రేమిస్తాడు అందరినీ మోసం చేస్తే బాధపడతాడు నేను లెఫ్ట్ అండ్ రైట్ ఆడేస్తాను ఆ బిడ్డ కొంచెం ఓపిక పడతాడు అట్లా జాని నాకు బట్టలు పెట్టి చెప్పులు కిరు చెప్పులు కొనిచ్చి పంపించి ఆ డ్రెస్ వేసుకొని నేను రంజాన్ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ పాదాలు మొక్కితే మొక్కద్దు అంటాడు జాని మొక్కడు అంటే ముస్లిమ్స్లో వాళ్ళకు ఒక సాంప్రదాయం ఉంటుంది సో లేదు జానీ నువ్వు అడు నువ్వు ఏం మాట్లాడతావు వద్దు మాస్టర్ గారు నేను వందనాలు చూసుకుని భోజనం కాడ జాని నాతో కూర్చొని నాకు వడ్డిచ్చి అది నా లైఫ్లో మర్చిపోను జానీలో ఆ గొప్ప గొప్పతనం చూశాను నేను జానీకి డ్యాన్స్ నేర్పలేదు నా దగ్గర డ్యాన్సర్గా చేశాడు చెప్తాడు అప్పుడప్పుడు నాకు అన్నం లేదు గురువుగారు అన్నం లేని టైంలో మీ దగ్గరికి వచ్చి నుంచుంటే ఎవరు కుర్రాడని చెప్పి సాంగ్లు వేస్తే ఆ సాంగ్ డబ్బులతో నేను రెంట్ కట్టుకొని అన్నం తిన్నాను చాలు నాకు అది చాలు అంతే అది జానికి ఇప్పుడు నేను ఏదైనా నాకు బాధ ఎక్కువ బాధ వచ్చింది అనుకో ఏడుపు వస్తుందంటే జానికి ఫోన్ చేస్తాను ఏదైనా జాన్ అంటే ఆహా గురుగారు ఎలా ఉన్నాం ఏంటి ఇప్పుడు నేను ఏదైనా నాకు బాధ ఎక్కువ బాధ వచ్చింది అనుకో ఏడుపు వస్తుందంటే జానికి ఫోన్ చేస్తాను ఏనా జాన్ అంటే ఆహా గురుగారు ఎలా ఉన్నాం ఏంటి జానితో షేర్ చేసుకుంటాను ఎందుకు ఆ బిడ్డ అంటే ఇక మిగతా బిడ్డలకి షేర్ చేసుకోలేరు ఎందుకంటే సత్యగారికి ఫోన్ చేస్తే బెబ్బి పెట్టేస్తాడు గురుగారు మళ్ళీ చేస్తాను అంటాడు ఓహో నాయనా ఇక సాగర్కి ఫోన్ చేస్తే కట్ చేస్తాడు వద్దు ఒకసారి బాధ ఎక్కువైనప్పుడు చాలామందికి ఫోన్ చేస్తుంటాను మా గురువు గారికి అమ్మా నాన్న గుర్తు వచ్చినప్పుడు అది నాకు ఎందుకు ప్రేమ ఎక్కువైపోతుంది అట్లా జానీ మంచి హృదయం గల బిడ్డ జానీ కూడా సో ఫైనల్లీ ఐ థింక్ ఒక అమ్మాయితో ఇంటర్వ్యూ అని చెప్పేసి సెకండ్ అమ్మాయిని కదండి నేను అవును టీవీ నైన్లో ఒక అమ్మ మీరు ఒక అదే ఇంటర్వ్యూ అనగానే ఫస్ట్ మీరు అమ్మాయితో ఇంటర్వ్యూ అన్నట్టు అన్నారు ఎందుకు అర్థం కాలేదు నాకు నేను అట్లా అంటే నేను ఏదైనా మాట్లాడితే కఠినంగా ఉంటుంది టీవీ నైన్లో ఆ బిడ్డతో మాట్లాడే వాళ్ళు కంగు తినేశారు అంటే ఆ బిడ్డ తప్పు ప్రభాస్ని బూతులు తిట్టారు అనేది అలా నేను అందుకు మీతో మీకు ఇంటర్వ్యూ ఇవ్వాలంటే లేడీస్తో ఏదైనా మాట్లాడినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో నేను ఒళ్ళు దగ్గరే పెట్టుకుంటాను మాట ఇమీడియట్లుగా ఏదైనా చెప్పాలంటే చెప్పేస్తున్నా అందువల్ల అమ్మ ఆడబిడ్డ కదా మీరు నన్ను ఏం అడగాలనుకుంటున్నారు శేఖర్ గురించి ఏం అడగకూడదు అని కూడా అడిగాను లేదండి శేఖర్ మాస్టర్ గారు మా ఐ ఐడ్రీంలో చేశారు కనుక కొన్ని విషయాలు అని అన్నారు అంతేగాని ఇంకెక్కువ అడగకూడదని కూడా చెప్పాను ఎందుకంటే ఆడబిడ్డతో నేను ఇంటర్వ్యూ ఇది సెకండ్ టైం సో మీతో మాట్లాడేటప్పుడు నేను నీ తండ్రి లాంటి వాడు అని కూడా అన్నాను నేను ఫోన్ నిన్న రాత్రి పొత్తుందా సో మీ ఇంటర్వ్యూలో నేను చూశాను అల్లు అర్జున్ వాళ్ళ తమ్ముడు గారితో తీసుకున్నారు చూసి వీళ్ళు ఏదో గ్లామర్గా కనపడుతున్నారు నేనేమో పక్క మాసు ఏమన్నా అంటే భయపడతారేమో అనుకున్న ఏం లేదు చాలా బాగా మాట్లాడావు మంచి లౌకికం ఉంది సమయస్ఫూర్తి ఉంది మంచి ఫ్యూచర్ ఉంది తల్లి నీకు నాతో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడారు చాలా సంతోషం అందుకే నేను ఆడబిడతో మాట్లాడేటప్పుడు కొంచెం ఉండాలి కదా భయం కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మాస్టర్ అండ్ స్పెషల్లీ పిలవగానే నాకు కొంచెం భయం వేసింది వస్తారో రారో అని చెప్పేసి కానీ వచ్చారు టూ డేస్లోనే మీ నిర్ణయం చెప్పారు థ్యాంక్ యూ నేను మాటిస్తే నేను ఒకటే చెప్తాను ఏదన్నా మాటిస్తే చాలా కరెక్ట్గా ఉంటాం నన్ను చంపాలంటే కూడా ఒకటే చెప్తాను చాలామంది ఫోన్ చేస్తారు రే నేను చంపుతావు నా కొడు కాదు బ్రదర్ వాళ్ళని ఫ్లాట్లో ఉంటాను నేను చెప్తాను భయమేందుకు భయపడాల్సిన అవసరం అలా నేను మాట కట్టుబడి ఉంటా నన్ను ఎవడన్నా పొడిస్తే వెనకొచ్చి పొడిచాడనుకో చాలా బాధపడతాను ఆ పొడిచిన వాడు ఎవరో చూడాలని కోరిక చచ్చిపోతున్నానని తెలుసు ఆ కొన ఊపిరి పోయేటప్పుడు కూడా ఎవడు నన్ను పొడిచింది వాడిని చూడాలి వీడియో నన్ను పొడిచింది ఎరా నువ్వు కూడా ఇట్లా చేసావా అదే ఎదురుగా వచ్చి కూర్చోడనుకో తెలిసిపోయింది హ్యాపీగా వెళ్ళిపోతాను అలా మీకు మాట ఇచ్చాను ఆ మాట కట్టుబడను నాకు వెహికల్ లేకపోయినా రోడ్లో నడిచి వచ్చేస్తాను అంత పిచ్చోడి మాటకి కట్టుబడాలి డబ్బుల విషయంలో ఓసారి రూమ్ రెంట్ కట్టగా వానర్స్కి ఇట్లా అంటాను నేను ప్లీజ్ అండి అయితే మాట కట్టుబడలేను ఎందుకంటే డబ్బు మహా మాదటి చేద్దు అక్కడ ఒక చోట అందుకే ఈ మధ్య కొంచెం ఆలోచిస్తున్న బోరబండ ఇల్లు మళ్ళీ నీట్ చేసి స్టూడియో పెట్టుకుందాం కొంచెం చూద్దాం ఒక కారు కొనుక్కుందాం సుహేల్ నాకు బాగా పాపం సపోర్ట్ చేస్తున్నాడు నాకు బో వండి పెట్టి ఆ సుహేల్తో కొన్ని మాట్లాడుతూ ఏదో ఆ స్టూడియో ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్ కలాంపల్లి సంస్థని లైన్ చేసుకుని ట్రస్ట్ చేస్తూ చరణ్ ఒకడు మా భార్య గారి పాపం మా ఆమె డ్యూటీ చేసుకొని ఆ బిడ్డని రిష్కమ్మని చరణ్ నేను ఆమె శాలరీ పాపం ఆమె బాధలు ఆమె కాకపోతే నేను ఆమెకి ద్రోహం చేస్తున్నాను అంటే ఈ ఏమిటి అని అనిపిస్తే ఎవరికి ఆ కాదు నాకు నాకు ఇదే ఇష్టం సో ఇదొక్కటే ఆ మాట ఓనర్స్ కొంచెం ఇబ్బంది పడతాను సిగ్గేస్తుంది నాకు ఇంత మాట్లాడతావు నువ్వు డబ్బులు కట్టాలంటే ఆ డబ్బులు కూడా కొంచెం కావాలి అదే ఆ సర్వీస్ ఛార్జెస్తోనే రెంట్లు కట్టుకుంటూ కొంచెం అక్కడ స్టూడియో రెడీ చేసుకొని విద్యార్థం కానీ నేను మీకు మాట ఇచ్చాను ఆ మాట కట్టుబడ్డాను చాలా సంతోషం మంచి మంచి ప్రోగ్రామ్స్ చేసి అభివృద్ధిలోకి రావాలి ఇదే నా కోరిక థ్యాంక్ యూ మీకు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ మీరు పిలవగానే వచ్చారు అంతేకాకుండా మీ ట్రస్ట్కి స్టార్ట్ చేయబోయే ట్రస్ట్కి చరణ్ తేజ్కి ఆల్ ది బెస్ట్ అండ్ ఇప్పుడు నేను ఏదైతే కొన్ని క్వశ్చన్స్ అడిగానో తప్పుగా అడుగుంటే రిలీజ్ సారీ ఫర్ దాట్ తప్పే చాలా మంచిది నాకు మీ యాంకరింగ్లో నాకు నచ్చింది ఏంటంటే మనిషిని ఎంతవరకు అడగాలో అంతవరకు అడిగారు నాకు ఇది బిజినెస్ కానీ అనిపించలేదు ఒక సంస్కారం ఒక బాధ్యతగా అనిపించింది ఒక బాధ్యత గల్లా యాంకరు ఏం మాట్లాడాలో అలాగే మాట్లాడారు మీ ఐ డ్రీమ్ కూడా నేను కోరుకునేది ఏంటంటే ఒక మంచి మంచి ప్రోగ్రామ్స్ మీ ద్వారా చేయించుకుంటాను టిఎన్ఆర్ గారు కూడా చాలా లౌకికంగా మాట్లాడతారు అన్నీ చూస్తా ఉంటా డ్రీమ్ది సో మంచి ఛానల్ ఇది ఐ డ్రీమ్ ఛానళ్ళు నాకు చాలా మంది కూడా పెట్టారు లో రాకేష్ మాస్టర్ ఇంటర్వ్యూ తీసుకుంటే బాగుంటుంది అనేసి సో నాకు ఇంకొకరు కొన్ని మీ డ్రీమ్ ద్వారా అడగచ్చా షోర్ షూర్ అడగండి నాకు ఏబిఎన్ రాధాకృష్ణ గారంటే నేను నాకు గురువు లాంటివారు నాకు ఇష్టం ఆయన ఎవరో నేను ఒకసారి నైట్ టైం బాగా మెంటల్గా బాధతో ఉంటే ఆయన ఛానల్లో ఆ ఇంటర్వ్యూ ఇస్తే చూస్తాను ఓపెన్ హార్ట్ విత్ ఆర్కె ఆర్కే ఆయనతో ఇంటర్వ్యూ తీసుకోవాలని కోరిక ఈ ఇంటర్వ్యూ ఆయనకి ఇద్దాము అని కాదు ఆయన ఎప్పుడైనా పిలుస్తాడేమో అనే తపన ఉండింది సో ఐ డ్రీమ్ అన్న తర్వాత నేను మీ దగ్గరికి వచ్చాను మీ దగ్గర ఇంటర్వ్యూ చేయాలని నాకు ఉంది సో రాధాకృష్ణ గారుతో నేను ఒకసారి చేయాలని కోరిక ఉంది చూద్దాం అదే ఆఖరి కోరిక ఇదంతా నా ట్రస్ట్ నేను చేసుకుంటూ వెళ్ళడం ఓకే చాలా ధన్యవాదాలు తల్లి ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా లేదు సార్ జస్ట్ ఆల్ ది బెస్ట్ ఎస్ఆర్కే ఎంటర్టైన్మెంట్స్కి అలాగే జే కలమ్మ తల్లి ట్రస్ట్ అండ్ చరణ్ కి కూడా ఆల్ ది వెరీ బెస్ట్ ఎందుకంటే ఫ్యూచర్ గా ఆర్టిస్ట్ గా రాబోతున్నారు కాబట్టి అండ్ మీకు కూడా ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే ఇంటర్వ్యూ అన్నారు కదా ఫింగర్స్ క్రాస్ హోప్ఫుల్లీ చాలా బాగా మాట్లాడతారు అవును ఆయన నాకు ఇన్స్పిరేషన్ సో